హాయ్ ఫ్రెండ్స్, మన కుటుంబాల్లో ఒక తల్లి ఉంది. ఆ తల్లికి పిల్లల మీద అతి ప్రేమ వల్ల, లేకపోతే వాళ్ళ పెళ్ళిళ్ళు చేసుకోవటం ఇంట్రెస్ట్ లేకపోవటమో, మరి ఏదేమైనా తల్లి అంటే ప్రేమ ఉంటుంది, కానీ అంత ప్రేమ ఉంటుందా? పిల్లలు పెళ్ళిడికి వచ్చిన పిల్లలు ఇంట్లో ఉంటే ఆ తల్లి ఏం ఆలోచిస్తుంది చెప్పండి? ఆ తల్లి ఏం ఆలోచిస్తుంది? ఏం చేయాలనుకుంటుంది? 20, 30, 40 సంవత్సరాలు వస్తున్నా ఆ పిల్లల్ని వండి పెట్టుకుంటూ అలాగే ఉంటుందంట ఆ తల్లి. ఆ పిల్లల మీద అతి ప్రేమో లేకపోతే ఏమో నాకైతే తెలియదు ఫ్రెండ్స్. ప్రతి తల్లిదండ్రి పిల్లల్ని కన్నారు, కానీ పెళ్ళిళ్ళు అయితే చేశారు కదా. పేదవాళ్ళైనా కూడా వయసు వచ్చిన పిల్లలకి పెళ్ళిళ్ళు చేస్తారు.